హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ జమాల్పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుడు, వాస్తు రత్న, వాస్తు సామ్రాట్ బిరుదు మరియు నంది అవార్డు గ్రహీత and numerology film twenty twenty five award గ్రహీత. ఇక్కడ వచ్చేసి ఒక అంశం మీకోసమే చెప్తున్నాను. కావున తప్పక మీరందరూ కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ నొక్కి పది మందికి షేర్ చేయగలరు. ఇక్కడ వచ్చేసి పంచశూలలు. అవి ఏంటివేటివంటే రత్యశూల, గృహశూల, కుపశూల, నాలుగు ప్రహాశూల, ఐదు వృక్షశూల. ఈ ఐదు శూలలు గృహమునకు అత్యంత దోషముగా చెప్పబడును. గృహ నిర్మాణంలో కట్టబో ఇంటికి ఇవి తగలకుండా బాగుగా పరిశీలించి గృహ నిర్మాణం చేయవలెను. రత్యశూల అంటే గృహమునకు ఎదురుగా వీధి ఉండకూడదు. గృహశూల అంటే తాను కట్టదలిచిన ఇంటికి ఏ దిశ అందు కూడా ఇతరుల యొక్క గృహం వెన్ను తగలకూడదు. ఆ విధంగా ఒకవేళ తగలొచ్చో ఆ వెన్ను తన ఇంటి వెన్నును కలుపుకొని, అంటే దీని ఉద్దేశం అంటే ఒక ఇల్లు ఉన్నప్పుడు అదే పారకు ఇల్లు తీసుకోవాలనేది ఇక్కడ గృహశూల.
చెప్పవే పెట్టను.
కుపశూల సింహద్వారమునకు ఎదురుగా నొయ్యి ఉన్నచో అది కుపశూల అనబడును. ద్వారమునకు ఎదురుగా నొయ్యి ఉండరాదు. ప్రహాశూల తన ఇంటికి ఎదురుగా నీటి ప్రవాహంలో నదులు ఉన్నచో అది ప్రవాహశూల అనబడు, ఇది దోషము. వృక్షశూల సింహద్వారమునకు ఎదురుగాని వృక్షములు ఉండరాదు. సింహద్వారమునకు ఎదురుగా వృక్షం ఉన్నచో మహాదోషము. మరియు దేవాలయమునకు ధ్వజస్తంభమునకు ఎదురుగా సింహద్వారం నుంచి గృహ నిర్మాణము చేయరాదు. ఇవి ఈ ఐదు శూలల గురించి చెప్పడం జరిగింది. నేను గతంలో కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలామందికి విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నూతనంగా ఇల్లు నిర్మాణం చేసుకున్న వాళ్ళు ఒక ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకొచ్చుకొని ఇంటి సింహద్వారానికి ఎదురుగానే వాటర్ సంపు తీసుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరం. మరికొన్ని గ్రామాలలో, కొన్ని పట్టణాల్లో చూడడం జరిగింది. ఏకంగా ఇంటి యొక్క పహారి గోడనే ఆ వాటర్ సంపు పైన లేదా సెప్టిక్ ట్యాంక్ పైన ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇవి చాలా మహాదోషాలండి. దయచేసి ఎవరైనా నూతనంగా గృహాలు ఏర్పాటు చేసుకుంటే తప్పనిసరిగా సరి అయిన మంచి అవగాహన పట్టున్నటువంటి వాస్తవ సిద్ధాంతులని లేకుంటే వాస్తు ప్రాణాలని సంప్రదించి మీరు మీ యొక్క నూతన ఇల్లులను నిర్మాణం చేసుకోవాలని కోరుచున్నాను. నేను మీ Jahangir, Nandi award, international film twenty twenty five award గ్రహీత అండ్ న్యూమరాలజీ.